హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇలా స్టవ్ బర్నర్కి బొట్టు బిళ్ళల్ని అంటించి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. బొట్టు బిళ్ళలు చేసే అద్భుతం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బట్టలకు పెట్టే ఉజాలని మనం ఎందుకు వాడుతూ ఉంటాం? బట్టలకు పెట్టడానికి మాత్రమే వాడుతూ ఉంటాం. కానీ ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మనమైతే ఒక చిన్న కప్పునైతే తీసేసుకోండి. అలాగే ఒక కాటన్ కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఈ కాటన్ పైన కొద్దిగా ఉజాలనైతే వేయండి. ఒక్కొక్కసారి మనం తమ్ము వేయడానికి అది లేనప్పుడు మనకి ఈ విధంగా ఉజాలైతే చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ విధంగా కాటన్ పైన కానీ లేదు అని అంటే ఒకటి ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా పర్లేదు, ఆ దానిపైన వేసేసి ఇలా తమ్ముని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసేసి మనం ఎక్కడైతే తమ్ము వేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కనుక వేసామంటే చూడండి ఎంత నీట్గా వస్తుందో. మనకి అప్పటికప్పుడు కావాలన్నప్పుడు మనము ఈ విధంగా అయితే చేయొచ్చు అనమాట. చూడండి, మనకి తమ్ము వేయడానికి చాలా బాగా పనికొస్తుంది ఈ ఉజాల. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే అరటిపండు తింటాం కదా. అరటిపండు తిన్న తర్వాత తొక్కను ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ ఈ తొక్క వల్ల కూడా చాలా ఉపయోగము. ఈ తొక్కను కూడా మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు. ఈ తొక్కలో కూడా చాలా విటమిన్స్ ఉంటాయన్నమాట. మరి ఈ తొక్క వల్ల ప్రస్తుతానికైతే ఏంటి ఉపయోగం అనేది చూపిస్తున్నాను, చూసేసేయండి. ఈ తొక్క పైన కొద్దిగా పసుపునైతే వేయండి. ఇలా పసుపును వేసేసి ఇలా మనమైతే చేతికి అప్లై చేయాలన్నమాట. చేతికి అలాగే ఫేస్కు. మీ చేతులు మనం ఎండకు తిరిగేసి బయటికి బయట నుంచి వచ్చినప్పుడు చేతులంతా ట్యాన్ అయిపోయి ఉంటాయి. అలాగే మనకి ఫేస్ అంతా గ్లో తగ్గిపోయి ఎండిపోయినట్టుగా పొడిబారిపోయినట్లుగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా మనము పసుపును అరటిపండు తొక్క పైన వేసేసి రుద్దేశామంటే అరటిపండు తొక్కకి గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు అలాగే ఈ పసుపు రెండు కలిసి అద్భుతాన్ని అయితే చేస్తాయన్నమాట. మన ఫేస్ అయితే అందంగా తయారవుతుంది. ఫేస్ పైన ఉండే మచ్చలు అలాగే మురికి అంతా పోయి ఫేస్ అనేది గ్లోగా కనిపిస్తుంది అనమాట. న్యాచురల్ లుక్ వేస్తుంది. అలాగే పసుపుతో ఇలా రుద్దడం వల్ల పసుపు వల్ల మన స్కిన్ అనేది చాలా అందంగా తయారవుతుంది. అలాగే మనం ఫేషియల్ చేయించుకున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇలా వీక్లీలో ఒక త్రీ త్రీ ఫోర్ టైమ్స్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలాంటి కప్పులను అయితే డిస్పోజల్ కప్పులని కప్పులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఎందుకు వాడతాం ఇది? కాఫీ తాగడానికి, టీ తాగడానికి వాడుతూ ఉంటాం. మరి టీ తాగిన తర్వాత ఈ కప్పుల్ని ఇంకా మనము మిగిలినటివి అలానే పెట్టేస్తూ ఉంటాము. వాడినట్టు పడేస్తాం, ఇలా మిగిలినటివి అలానే పెట్టేస్తూ ఉంటాము. ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఇలా మిగిలిన ఆయన ఎక్కడైనా పెట్టేసామంటే దాంట్లో దుమ్ము పడుతూ ఉంటుంది. మళ్ళీ వాటిని క్లీన్గా కడగలేము, అలా అని పడేయలేము. అలా కాకుండా ఈ విధంగా ఒక బాటిల్ని అయితే కట్ చేసేసుకొని ఇలా ఆ బాటిల్ లోపల ఈ విధంగా కప్స్ని అయితే పెట్టేసేయండి. పెట్టేసి మళ్ళీ బాటిల్ని ఈ విధంగా క్లోజ్ చేయండి. చూడడానికి ఇవి ఎలా పెట్టినారు అని అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే మనకి దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయన్నమాట. వీటిని కడిగి వాడుకోలేం కాబట్టి ఈ విధంగా చేసామంటే మనకి దుమ్ము అనేది పట్టవన్నమాట. మనకి ఎప్పుడు కావలిస్తే మళ్ళీ అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. నార్మల్ గ్లాసులను అయితే ఎన్నిసార్లు అయినా కడుగుతాం, కానీ ఇది ఒక్కసారి వాటర్లో తడిపామంటే ఇంకా పనికిరాదు. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి పర్సులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి ఒక్కొక్కసారి జిప్ అనేది చూడండి ఇప్పుడు ఇలా లాగేటప్పుడు ఒక్కోసారి స్ట్రక్ అయిపోయినట్టుగా, అలాగే సరిగ్గా మూవ్ కాదనమాట. మనకి ఫ్రీగా మూవ్ కాకుండా అతుక్కున్నట్టుగా పట్టేసినట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే కొద్దిగా వ్యాజ్లిన్ అయితే తీసుకొని ఇలా వ్యాజ్లిన్ అయితే ఆ జిప్పుకు ఇలా చుట్టూరా అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి జిప్ అనేది చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అన్నామంటే చాలా ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట. ఈ టిప్ను కనుక ట్రై చేసామంటే మనకి జిప్పులు అనేది చాలా ఫ్రీగా అయిపోతాయి. అలాగే మనము ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలాంటి పౌచులు ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే శారీని మడత పెడతా ఉంటాం కదా, ఈ విధంగా కనుక మడత పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా మనం తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. మనకి బ్లౌజులు ఎక్కడంటే అక్కడ వేసి వెతుక్కోకుండా ఉంటాము. చూడండి నార్మల్గా అయితే ఇలా చీర మడత పెట్టేసి ఇలా పెట్టేసామంటే అవి బ్లౌజ్ ఒక చోట పడిపోతూ ఉంటుంది, చీర మడతలు పోతూ ఉంటుంది. మళ్ళీ ఆ మడతల్ని మనకి ఐరన్ మడతల్ని మళ్ళీ మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసుకున్నామంటే అన్నీ ఒకే చోట ఉంటాయన్నమాట. చూడండి బ్లౌజ్లో నుంచి ఇలా శారీని అయితే బయటికి తీయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా గమనించండి. ఇలా చేసేసి తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఇదైతే ఇలా ఎక్స్ట్రా ఉండేది ఇలా మడచండి. తర్వాత ఇప్పుడైతే కింద నుంచి ఉంది కదా, ఈ కింద నుంచి ఇలా ఒకసారి ఒకసారి ఫోల్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఫోల్డ్ చేయండి. తర్వాత ఈ విధంగా జాకెట్ పైనకి ఫోల్డ్ చేయండి. ఇంకా ఇప్పుడు థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ని ఇలా కట్టేసేయండి. ఇంకా అంతేనండి, మనకి జాకెటు కావలిస్తే దీంట్లోనే పెట్టికోటు కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి కింద వన్న ఊడిపోకుండా ఉంటాయి, అలాగే నీట్గా ఉంటాయి, ఒకే చోట ఉంటాయి. కావాల్సినప్పుడు తీసుకొని కట్టుకోవచ్చు. అలాగే కింద పన్నా కూడా ఐరన్ మరకలు ఆ ఐరన్ మడతలు అలా పోవన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గ్రైండర్ని వాడుతూ ఉంటాం కదా. గ్రైండర్లో మనం ఇడ్లీకి, దోశకి, అలాగే వడలకి ఇలా రుబ్బుతూ ఉంటాము. గ్రైండర్లో రుబ్బడం అయితే ఈజీ, కానీ గ్రైండర్ని క్లీన్ చేయాలంటే చాలామంది కష్టపడుతూ ఉంటారు. అసలు ఆ క్లీన్ చేయడానికి భయపడి చాలామంది గ్రైండర్ కంటే మిక్సీనే తొందరగా క్లీన్ చేసేసుకోవచ్చు అని, మిక్సీ జార్లు అయితే ఈజీగా క్లీన్ చేయొచ్చు అని మిక్సీనే వాడుతూ ఉంటారు. కానీ చాలా ఈజీ అండి గ్రైండర్ని క్లీన్ చేయడం. చూడండి మనం పిండి వేసేసుకున్న తర్వాత మనమైతే ఏ పిండి అయితే వేసుకుంటామో ఆ పిండిని అంతా తీసేసుకోండి. తర్వాత ఇప్పుడైతే గ్రైండర్ ఇలా ఉంటుంది కదా, ఇప్పుడు మనము డైరెక్ట్గా కడగకుండా, డైరెక్ట్గా కడగాలంటే అది రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి గ్రైండర్ని అయితే ఆన్ చేయండి. ఆన్ చేసేసి ఇప్పుడు వాటర్ని అయితే పోయండి. ఇలా వాటర్ను పోసేసి తర్వాత ఏం చేయాలంటే మనము ఏదైనా ఇంట్లో బ్రష్ ఉంటుంది కదా, బాటిల్స్ కడిగేది, అది ఆ బ్రష్తో ఇలా రుద్దేసేయండి. ఇంకా పిండి మొత్తం ఇలా మనం అనడం వల్ల నీట్గా కరిగేసి వస్తుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల చూడండి మొత్తం మనం నీట్గా ఈజీగా గ్రైండర్ని అయితే క్లీన్ చేయొచ్చు. ఇలా చేసామంటే ఇంకా దీన్ని తీసుకొని వెళ్ళేసి సింక్ కింద పెట్టేసి ఒక్కసారి వాటర్తో కడిగేసామంటే సరిపోతుందన్నమాట. ఇది మనము కడగకుండా పక్కన పెట్టేసామంటే ఎండిపోయి ఎక్కువగా రుద్దాల్సి వస్తుంది. అలాగే గ్రైండర్ కడగడం చాలా కష్టమని అందరు పక్కన పెట్టేసి ఉంటారు. అలా కాకుండా వెంటనే తీసేసుకొని మీరు కావాల్సినప్పుడు వాడేసుకోండి. ఈజీగా ఇలా మనం ఆన్ చేసి వాటర్ పోసి అన్నామంటే చూడండి అసలు సోప్ కూడా పెట్టకుండా ఎంత ఈజీగా కడిగేసానో, స్క్రబ్బర్తో కూడా పనిలేదనమాట, నీట్గా పోతుంది. అలాగే మనకి కొత్తగా తయారవుతుందనమాట. అలాగే మనము గ్రైండర్ని అలానే పెట్టేయకుండా ఈ విధంగా చూడండి ఇలా ఆ రాళ్ళపైన ఇలా బోర్లి చేసామంటే కిందికి గాలి తగులుతుంది కాబట్టి గ్రైండర్ లోపలికి మనకి తొందరగా ఆరిపోతుంది, నీట్గా ఉంటుంది, గ్రైండర్ కూడా రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మిక్సీ జార్లు అయితే రోజు వాడుతూ ఉంటాము. ఇవి వాడంగా వాడంగా స్ట్రక్ అయిపోతాయి అన్నమాట. స్ట్రక్ అయిపోయి అసలు తిరగవు మనం ఏది మిక్సీ పట్టాలన్నా. అలా తిరగనప్పుడు మనం ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే మనము ఇవి ఫ్రీగా మూవ్ అవ్వాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనకి మిక్సీ జారు బ్లేడ్స్ ఉంటాయి కదా, అక్కడ కొద్దిగా వంట నూనె అంటే మనం వంటకు వాడే ఆయిల్ను ఇలా కొద్దిగా అప్లై చేయండి, లేదంటే స్పూన్తో వేయండి. తర్వాత ఇలా రివర్స్లో బోర్లీ చేసి ఇలా స్క్రూల దగ్గర బ్యాక్స్ అయినా కొద్దిగా వ్యాజ్లిన్ అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. తర్వాత దీన్ని స్టవ్ పైన సిమ్లో పెట్టేసి లైట్గా కొన్ని సెకండ్లు, ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక త్రీ ఫోర్ సెకండ్స్ ఇలా వేడి చేయండి అంతే. ఇంకా మనకి అది స్ట్రక్ అయినట్టుగా పట్టేసినట్టుగా అనేది అస్సలు ఉండదన్నమాట. చూడండి ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందో. ఇలా కనుక చేసామంటే ఫ్రీగా మూవ్ అవుతుంది. అలాగే మనకి మనకి ఇది రిపేర్ అనేది రాకుండా ఉంటుందన్నమాట మిక్సీ జారు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము బాదపప్పులను అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి రోజు తిన్నా కూడా మనకి ఇది వన్ మంత్కి అయిపోవు అనమాట. ఇవైతే హాఫ్ కేజీ రోజు ఒక నాలుగైదు బాదం పప్పుల్ని తింటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి తినకుండా అక్కనే ఎక్కడైనా పెట్టేసి ఎత్తి పెట్టేస్తూ ఉంటాము, మర్చిపోతూ ఉంటాము డబ్బాలో పెట్టేసి. అలాంటప్పుడు పురుగు పట్టకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనం ఏ డబ్బాలు అయితే వేసుకోవాలనుకుంటున్నామో వాటిలో ఈ బాదం పప్పులను అయితే వేస్తూ ఉండండి. మధ్య మధ్యలో కొన్ని లవంగాలు అలాగే ఇలాచి యాలకులు వేయండి. ఇలా వేయడం వల్ల యాలకుల వల్ల మంచి స్మెల్ ఉంటుంది. అలాగే లవంగాల ఘాటుకి మనకి బల్లులు సారీ అండి పురుగులు, అలాగే మనకి ఇవి ఉండలు కట్టడము, లేదంటే పురుగు పట్టడము, చెక్క పురుగు పట్టడము అలాంటివి జరగకుండా ఉంటాయన్నమాట. మనకి నీట్గా ఉంటాయి, పురుగు పట్టవు, అలాగే స్మెల్ కూడా రావన్నమాట. ఇలాచి వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తాయి. తర్వాత పైన కూడా కొన్ని లవంగాలను వేసి ఇంకా ఎక్కడైనా పెట్టేసుకోండి. ఎన్ని నెలలు ఉన్నా కూడా మనకి ఇవి పురుగు పట్టడం అలాంటివి జరగదు. అలాగే మనకి స్మెల్ కూడా రాకుండా, ముక్కిన వాసన అలా రాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎప్పుడైనా పొరపాటున గాజులు ఎక్కించుకునేటప్పుడు ఇలా కోసుకొని పోతూ ఉంటాయి కదా, లేదంటే కిచెన్లో ఏదైనా తరిగేటప్పుడు అలాంటప్పుడు మనకి ఇలా కోసుకొని పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము బ్లడ్ అనేది ఎంతసేపు అలానే కారుతూనే ఉంటుంది. అలా బ్లడ్ కారడం వల్ల మనకు కూడా కళ్ళు తిరుగుతాయి, అలాగే మనకి అది ఆగకుండా ఉండడం వల్ల బ్లడ్ కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అలా కోసుకున్నప్పుడు వెంటనే ఫస్ట్ వాటర్ అయితే తాగేసేయండి. తర్వాత ఈ విధంగా కొద్దిగా పంచదారని అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పంచదారని వేసేసామంటే ఒక్క నిమిషంలోనే బ్లడ్ రావడం అనేది ఆగిపోతుందన్నమాట. వెంటనే ఆగిపోయి మనకైతే రిలీఫ్గా ఉంటుంది. ఇంకా నార్మల్గా చేయి కడిగేసుకున్నామంటే కొద్దిసేపు పెట్టేసుకొని సరిపోతుందన్నమాట. ఎప్పుడైనా పొరపాటున మనం కట్ చేసేటప్పుడు చెయ్యి తెగిందంటే ఫస్ట్ వాటర్ తాగేసేసి తర్వాత ఈ విధంగా దానిపైన అయితే కొద్దిగా పంచదారని అయితే వేసేసేయండి. చూడండి, ఇంకా అసలు బ్లడ్ కారడం పూర్తిగా ఆగిపోయింది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కందిపప్పును అయితే తెచ్చుకున్నాం కదా, ఎక్కువగా కందిపప్పును తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవవు, అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. కందిపప్పును ఎప్పుడైనా సరే మనము ఎండలో ఆరబెడుతూ ఉండాలి. కనీసం అంటే వన్ మంత్కి ఒకసారైనా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎండకు ఒక గంట సేపు పెట్టేసామంటే తొందరగా పురుగు పట్టదనమాట. అలాగే స్మెల్ కూడా రావు, ముక్కిన వాసన అలా రాకుండా నీట్గా ఉంటాయి. అలాగే మన కందిపప్పును పట్టి మనం ఎక్కువగా ఉన్నాయంటే ఎక్కువగా బిర్యానీ ఆకులు వేసుకోవాలి. లేదు ఒక కిలో రెండు కిలోలు అన్నప్పుడు ఈ విధంగా ఒక రెండు మూడు బిర్యానీ ఆకులను అయితే వేసి పెట్టేసుకున్నామంటే మనకి కందిపప్పు అనేది ఎన్ని రోజులున్నా పాడవదు, అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ బిర్యానీ ఆకులు వేయడం వల్ల ఆ స్మెల్కి పురుగు అనేది పట్టవు. ట్రై చేయండి. అలాగే మీరు ఎలా కందిపప్పును స్టోర్ చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ లేదు అని అంటే నార్మల్గా వాడే ట్యాబ్లెట్స్ అయినా ఏదైనా సరే ట్యాబ్లెట్ని అయితే తీసేసుకోండి. ఇలా ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి, ఒకటి కానీ రెండు కానీ అది మీ ఇష్టం, మీ ఇంట్లో బల్లులు ఉండేదాన్ని బట్టి తీసేసుకోండి. తర్వాత దీన్ని ఒక పేపర్ పైన కానీ ఇలా ఒక కవర్ పైన కానీ పెట్టేసి మెత్తగా దంచండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా దంచిన తర్వాత ఇప్పుడైతే చూడండి మనము అన్నం అయితే తీసుకోవాలన్నమాట. అన్నం ఉంటుంది కదా, నైట్ చేసిన అన్నమైనా సరే ఏదైనా సరే ఇలా కొద్దిగా అన్నాన్ని అయితే తీసేసుకోండి.
తీసుకొని దీంట్లో ఈ మనము దంచిన ఈ ట్యాబ్లెట్ పొడిని అయితే వేయండి. ఇలా వేసేసి బాగా అన్నాన్ని ఇలా మెత్తగా స్మాష్ చేసినట్లుగా పిసికినట్లుగా అనాలన్నమాట. ఇలా చేసామంటే చూడండి, మనకి ఆ ట్యాబ్లెట్ పొడి అంతా ఈ అన్నంలో కలిసిపోతుందన్నమాట. మనకి ఎక్కువగా ఎలుకలు తిరుగుతున్నా, అలాగే బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉన్నా ఇవి మనకి ఉండలు ఉండలు చేసి పెట్టేసేయండి. నైట్ పెట్టేసి మార్నింగ్ లేవగానే తీసేసేయండి. దీని స్మెల్కి బల్లులైనా బొద్దింకలైనా ఎక్కువగా వస్తాయి. అలాగే ఎలుకలైనా సరే ఇది వచ్చి తిన్నాయంటే ఇంకా పరుగులు పెడతాయన్నమాట బయటికి. అలాగే ఈ ట్యాబ్లెట్ వేయడం వల్ల మనకి ఇవి ఎలుకలు కానీ బొద్దింకలు కానీ వీటిని తిన్ వీటిని అన్నంని తిన్నాయంటే చనిపోతాయి ఎలుకలైనా సరే, అస్సలు ఇంకా మళ్ళీ జన్మలో కనిపించవన్నమాట. ఇలా చేసి పెట్టేసి మనము ఇవి జాగ్రత్తగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెట్స్ ఉన్నా సరే మనము ఉదయం లేవగానే తీసేసేయాలన్నమాట. ఇలా కిచెన్లో ఎక్కడైతే తిరుగుతాయో ఆ ప్లేస్లో అయితే ఇలా అన్నంని పెట్టేసేయండి. అన్నం స్మెల్ కూడా ఎక్కువగా బల్లులు బొద్దింకలు అలాగే ఎలుకలు వస్తాయన్నమాట. దీన్ని తిన్నాయంటే చనిపోతాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో మనము బయటికి వెళ్ళినప్పుడు కూరగాయలు అయిపోయినాయనేసి మన ఇంట్లో బయటికి వెళ్ళినప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఏదైనా సరే బ్యాగ్ మర్చిపోయినప్పుడు ఇలా కవర్లో వేయించుకుంటాము. మళ్ళీ అన్నీ ఒకే చోట ఉన్నాయంటే ఇవి తొందరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. ఇలా మనము ఒక్కోసారి మనకి ఓపిక లేక తెచ్చుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసాం కవర్ని. కానీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ టమాటాలు ఇవి క్యారెట్ వల్ల కానీ బీట్రూట్ వల్ల కానీ ఒత్తుకొని మెత్తగా అయిపోతూ ఉంటాయి. అందుకనే ఎప్పుడైనా సరే తెచ్చుకున్న వెంటనే వేటికి వేటికి సపరేట్ చేసేసేయండి. అలాగే చూడండి, ఇప్పుడైతే మనం బీట్రూట్ను కానీ క్యారెట్ని కానీ ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం కదా. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇవి తొందరగా పాడవకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. అలాగే బీట్రూట్ తెచ్చుకున్నప్పుడు వాటికి మొలకలు లేకుండా ఉండేటివైతే కొద్దిగా గట్టిగా ఉన్నాయంటే అవి తొందరగా మనకి బీట్రూట్కి పైన ఎర్రగా మొలకలు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఇలా మొలకలు లేనివైతే కొద్దిగా తక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే మనము ఇలా కవర్ను కట్టేస్తాం కదా ఫ్రిడ్జ్లో పెట్టడానికి, దానికి ఇలా టూత్పిక్ తోటి అక్కడక్కడ హోల్స్ పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల దాంట్లోకి చెమ్మ చేరకుండా ఉంటుంది. అలాగే మనకి గాలి కూడా తగులుతూ ఉంటుంది కాబట్టి తొందరగా పాడవు అన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం మిక్సీని వాడేటప్పుడు రోజు వాడుతూ ఉంటాము, పక్కన పెట్టేస్తూ ఉంటాము. మరి వీటికైతే దుమ్ము పడతా ఉంటుంది, రోజు మిక్సీని అయితే క్లీన్ చేయలేము. అలా అని మనం అలానే పెట్టేసుకున్నా అది దుమ్ము దుమ్ము పట్టేసి మనకి చూడడానికి కూడా అస్సలు బాగా కనిపించదు. అందుకోసమని మనం రోజు కడగాల్సిన అవసరం లేకుండా అలాగే దుమ్ము పట్టాల్సిన పని లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఏదైనా పాత టీ షర్ట్ ఉందంటే పాత టీ షర్ట్ని నెక్ దగ్గర ఇలా రౌండ్గా అనేసేసి రబ్బర్ బ్యాండ్ వేయండి. వేసేసామంటే ఈ విధంగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము మిక్సీకి పైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసేయండి. ఇంకా దీనికి మిక్సీకే కొన్నామా కవరు అన్నట్లుగా అయిపోతుంది అనమాట. చూడ్డానికి ఎంత చక్కగా ఉంటుందో చూడండి. అలాగే నీట్గా కూడా ఉంటుంది, మనకి దుమ్ము పట్టకుండా ఉంటుంది. ఇలా మనకి చూడ్డానికి కూడా చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే మిక్సీని మీరు ఎలా దుమ్ము పట్టకుండా పెడతారనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గ్రైండర్ని వాడుతూ ఉంటాం కదా, గ్రైండర్ జన్మలో రిపేర్ రాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి మనమైతే గ్రైండర్ని ఎప్పుడైనా సరే ఆన్ చేసేటప్పుడు ఇది స్క్రూ బిగించేస్తాం కదా, ఇది ఫిట్గా బిగించడం వల్ల మనకి దోశకి వేసినా ఇడ్లీకి వేసినా తొందరగా మెత్తబవుతాయి అన్నమాట. అలాగే మనకి ఇలా మనకు ఈ రాళ్ళ దగ్గర కానీ ఇలా ఇది ఉంది కదా, ఇది తిరిగే చోట కడ్డీ మాదిరి దాని దగ్గర కానీ ఇలా గాజు పట్టే అంత గ్యాప్ అన్న కంపల్సరిగా ఉండాలి. ఇలా గ్యాప్ ఉండడం వల్ల మనకి రాసుకోకుండా ఉండడము, అలాగే ఇది స్ట్రక్ అయ్యి కాకుండా ఉంటుందన్నమాట. ఇలా గాజు అయినా పెట్టి చూడండి. ఇలా గాజు పెట్టామంటే అది మధ్యలో గ్యాప్ ఉన్నింది అని అంటే ఇంకా మనకి జన్మలో రిపేర్ రాదనమాట. అసలు గ్లాస్ గాజు పట్టనంత ప్లేస్ కూడా లేదు అని అంటే అది ఖచ్చితంగా రిపేర్ వస్తుంది, దానికి తగులుకొని తగులుకొని రాసుకొని. అందుకోసమని ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఎన్ని రోజులున్నా ఈ విధంగా చేసామంటే మనకి గ్రైండర్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తిలకం అయితే వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి చూసుకోకుండా అలానే మర్చిపోతూ ఉంటాము కొత్త తెచ్చుకోవడం. మరి అలాంటప్పుడు మనకు తిలకం కావాలి అన్నప్పుడు మనం అయిపోయిన తిలకంలో కూడా మళ్ళీ తిలకాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా అంటారా, చూడండి ఇలా కొద్దిగా ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ని అయితే వేయండి. ఇలా వాటర్ని వేసేసి ఒకసారి ఇలా బాగా కలిపేసినట్టుగా ఇలా అనేసేయండి. ఇంకా అంతేనండి, తిలకం అయితే చూడండి మనకి అయిపోయింది అన్న దాంట్లో కూడా మళ్ళీ తిలకం అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మనం తిలకాన్ని అయితే తీసేసుకొని మనము ఎలా కావాలంటే డిజైన్ కావాలంటే డిజైను, నార్మల్గా కావాలంటే నార్మల్గా ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనకి తిలకం అయిపోయింది అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. అలాగే తిలకం అయిపోయినప్పుడు మీకు కావాలన్నప్పుడు మీరేం చేస్తారు బయటికి వెళ్ళే టైం లేనప్పుడు అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే తమలపాకులను తెచ్చుకుంటాం కదా, తమలపాకులను ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు పండుగలు స్టార్ట్ అయ్యాయి, నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి. మరి మనము తమలపాకుల్ని ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవు అనమాట. మనకి సిటీలో అయితే తమలపాకులు రోజు దొరుకుతాయి, కానీ పల్లెల్లో దొరకవు కదా. మరి వీటిని ఎలా నీట్గా పెట్టేసుకోవాలి పాడవకుండా అంటే ఫస్ట్ అయితే తమలపాకులను శుభ్రంగా నన్న కడిగేసేయండి. లేదు అని అంటే ఆ తమలపాకు పైన ఉండే తడిని అలాగే దుమ్ము అదంతా ఉంటుంది కదా, నీట్గా ఒక టిష్యూతో కానీ ఒక క్లాత్తో కానీ తూడ్చేసేయండి. తర్వాత తడి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా తమలపాకుల్ని నీట్గా పెట్టేసుకోండి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక టిష్యూను కానీ లేదంటే న్యూస్ పేపర్ని కానీ తీసేసుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడైతే ఈ టిష్యూలో పెట్టేసి ఈ తమలపాకుల్ని ఇలా చుట్టేసేయాలన్నమాట. ఇలా చుట్టడం వల్ల మనకి ఇంకా తమలపాకులు నుంచి వచ్చే తడి అనేది ఈ టిష్యూ పీలుస్తుంది. అలాగే తమలపాకులు అనేది పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ట్వంటీ డేస్ వరకు ఉన్నా కూడా అస్సలు పాడవవు. ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే అంతే నీట్గా అంతే ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. అలాగే మీరు ఎలా తమలపాకుల్ని స్టోర్ చేస్తారో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి గ్యాస్ బర్నర్కి ఈ విధంగా బొట్టు బిళ్ళల్ని పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. బొట్టు పిల్లలు చేసే అద్భుతము ఏంటి, బొట్టు పిల్లలు ఏం అద్భుతం చేస్తాయనుకుంటున్నారా? అవును, చూసేసేయండి. మనం స్టవ్ వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి స్టవ్ మంట అంతా ఎర్రగా వచ్చేసి డేక్షలకంతా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. చాలామందికి ఇలా జరిగే ఉంటుంది. నాకు కూడా చాలాసార్లు ఇలా అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అని అంటే ఆ గ్యాస్ బర్నర్లకంతా కార్బన్ వచ్చి కార్బన్ వచ్చేసి అది మనకి ఆ కార్బన్ వల్ల అలా మనకి మంట అనేది ఎర్రగా రావడము అలా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి దీన్ని ఎలా తీసేసుకోవాలి అని అంటే చూడండి, ఇప్పుడైతే ఈ బొట్టు పిల్లల్ని ఇలా మనము నుదుటికి కాదు ఈ విధంగా బర్నర్కి అయితే పెట్టి చూడండి. ఇలా పెట్టేసామంటే ఎక్కడైతే మనకి మంట ఎర్రగా వస్తుందో లేదంటే ఎక్కడైతే బ్లాక్ అయిపోయి వస్తూ ఉందో అది గమనించాలన్నమాట. అక్కడ స్టిక్కర్స్ని అయితే ఈ విధంగా ఎక్కడైతే వస్తుందో అక్కడ స్టిక్కర్స్ని అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం స్టవ్ను వెలిగించాలి. ఆ స్టిక్కర్ గమ్ము అనేది మనకి కరిగిపోయేంత వరకు ఇలా వెలిగించాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వెలిగించామంటే ఆ గమ్ము వల్ల ఆ కార్బన్ అనేది అంతా నీట్గా పోతుందన్నమాట. పోవడం వల్ల మనకి బర్నర్ అనేది నీట్గా అయిపోతుంది. అలాగే మనకి మంట కూడా బాగా వస్తుంది. అలాగే మనకి ఎర్రగా రావడము లేదంటే గ్యాస్ వేస్ట్ కావడము లేదంటే సైడ్ నుంచి రావడము అలాంటిది జరగదన్నమాట ఈ విధంగా చేయడం వల్ల. తర్వాత ఈ స్టిక్కర్స్ని అయితే తీసేసుకోండి. గమ్ము మొత్తం ఎండిపో అంటే మనం వేడి చేయడం వల్ల మొత్తం పోయి ఉంటుందన్నమాట. ఓన్లీ స్టిక్కర్స్ మాత్రం మిగిలి ఉంటాయి. దీంట్లో ఉండే కార్బన్ అంతా పోయి మనకి బర్నర్ అనేది మనకి హోల్స్ ఎక్కడ బ్లాక్ కాకుండా అలాగే మంట ఎర్రగా రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. తర్వాత ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ స్టిక్కర్స్ని అంతా తీసేసేయండి. ఇప్పుడు చూడండి మనకి అంటించి చూపిస్తాను. ఇప్పుడైతే మంట అనేది ఎర్రగా రావడము అలాంటిది లేకుండా బ్లూ కలర్ వస్తుందన్నమాట. అలాగే మనకి నీట్గా ఉంటుంది. గ్యాస్ అనేది మనకి వేస్ట్ కాదనమాట. ఇలా రావడం వల్ల డేక్షలు కూడా మసి అయినట్లుగా అలా కాకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. అలాగే మీరేం చేస్తారో అనేది కూడా కమెంట్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.